కామారెడ్డి జిల్లా కామారెడ్డి పట్టణ కేంద్రంలోని Municipal Office ఆవరణంలో Municipal కార్మికుల రెండు నెలల నుంచి జీతాలు రాకపోవడం వలన ఈ రోజు దాదాపు Municipal కార్మికులు విధులు బహిష్కరించి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. Municipal కమిషనర్ అందుబాటులో లేనందువలన Municipal Office మేనేజర్ గోపాల్కి వేతనాలు ఇవ్వాలని వినతి పత్రం ఇవ్వటం జరిగింది. Municipal కమిషనర్ ఇరవైవ తేదీలోగా అకౌంట్లో వేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. దీనితో ఈ రోజు మేము దాదాపు నూట యాభై మంది పైగా Municipal Office ఎదుట ధర్నా చేపట్టినప్పటికీ కమిషనర్, మున్సిపల్ అధికారులు ఎవరూ స్పందించకపోవటం వలన చివరన పోలీసు వాళ్ళు వచ్చి మేనేజర్ దగ్గరికి తీసుకువెళ్లి జీతాలు వేయించాలని చెప్పడంతో సమ్మె విరమించటం జరిగింది.
కిరాయి ఉంటారు కాబట్టి కిరాయి ఇళ్ళల్లో ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అలాగే స్కూళ్ళకి వెళ్ళి పిల్లలు వచ్చి ఇంటికాడ ఉన్నారు, వారికి ఇప్పుడు తిండి పెట్టలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాని విషయంలో కమిషనర్ గారు అడిగితే కమిషనర్ గారు అయితే అనే విధంగా చెప్పడం జరిగింది. మేము పొద్దున బంద్, మాకు కనీసం పొద్దున ఎస్ఐ గారు కానీ కమిషనర్ గారు కానీ మా హాజరు పాయింట్ల కాడ మేము డ్యూటీకి పోదామని రెడీ ఉన్నా వాళ్ళు వచ్చి చెప్పకపోవడం వల్లనే మేము ఈ ధర్నా చేయడం జరిగింది. మేము ధర్నా చేయడానికి కారణము వాళ్ళ బాధ్యత లేకపోవడమే. వాళ్ళు ఇట్లా పొద్దున వచ్చి హాజరు పాయింట్ల కాడ మాకు సమాధానం చెప్తే ఈ పరిస్థితి రాకపో. ఇకనైనా కార్మికుల దగ్గరికి వచ్చి కార్మికుల కష్టాలు తెలుసుకొని కార్మికులకు ప్రతి నెల ఐదు తారీఖు లోపు జీతాలు రావాలా, వచ్చే విధంగా చూడాలా. అలాగే అకారణంగా తీసేసిన కార్మికులను విధిలోకి తీసుకోవాలా. అలాగే అరవై సంవత్సరాలు నిండిన వారి ప్లేస్ లో వాళ్ళ పిల్లలకు స్థానం కల్పించాలి. తదితర న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కావాలని ఈ రోజు.
ఈరోజు విధులు పరిష్కరించడానికి ముఖ్య కారణం అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లలో కమిషనర్ గారికి మాకు ప్రతి నెల ఐదు తారీఖు వరకు జీతాలు వేయాలని చెప్పేసి మేము కమిషనర్ గారికి అనేక సార్లు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కమిషనర్ గారు ఆ వేస్తామని చెప్పేసి చెప్పారు. అయినప్పటికీ ఈ రోజు వరకు పదహారో తారీఖు అవుతున్నప్పటికీ ఈ రోజు వరకు మాకు వేతనాలు ఊసు లేదు కదా, మాకు ఎట్లాంటి కనీసం కూడా మా యొక్క జీతాల ఫైల్ ఎక్కడ వరకు మూవ్ అయిందని కమిషనర్కే తెలియని పరిస్థితిలో ఈరోజు Municipal Office వ్యవస్థ నడుస్తుంది. ఎందుకంటే ఎవరిని అడిగినా కానీ ఎక్కడుందో ఎవరితాడుందో ఫైల్ అనే విధంగా మాట్లాడుతున్నారు. మా కమిషనర్ గారిని మాట్లాడనీకి వస్తే కమిషనర్ గారు కలవలేదు. కాబట్టి ఈరోజు విధులు పరిష్కరించి కూర్చుంటే మా దగ్గరికి కమిషనర్ గారన్నా వచ్చి ఎస్ఐ గారన్నా వచ్చి మాకు సూచనలు ఇచ్చి ఈరోజు వేస్తాం లేకపోతే రేపు చేస్తామని చెప్పేసి ఏదన్నా ఒక సందేశాన్ని ఇస్తారేమో, ఆ సందేశం ద్వారా మేము విధులకు వెళ్తామని చెప్పేసి ఈరోజు విధులు పరిష్కరించి ఆపడం జరిగింది. కానీ ఎస్ఐ కానీ కమిషనర్ కానీ ఇంతవరకు రాకపోగా, అలాగే వారు రాకపోగా పోలీస్ వ్యవస్థను ఇందులో ఇన్వాల్వ్ చేసి పోలీసులను మా మా దగ్గరకు పంపించి ఈరోజు పోలీసుల ద్వారా సమ్మెను విమరి విమరించి ఆ ఎఫ్ఎన్ మేనేజర్ దగ్గరికి తీసుకెళ్లి మా యొక్క సమస్యను లెటర్ ప్యాడ్ ద్వారా ఆ మేనేజర్ గారికి ఇచ్చి తెలపడం జరిగింది. ఒకవేళ మొత్తం మున్సిపల్ వర్కర్సే అసలు రాలేవు జీతాలు.
ఎన్ని నెలలు?
వాటర్ వర్క్స్ కి, ఇటు శానిటేషన్ కి, ఇటు మళ్ళా ఏదైతే ఆఫీస్ స్టాఫ్ ఉన్నారో ఆఫీస్ స్టాఫ్ కి ప్రతి ఒక్కరికి. అందులో భాగంగా ఏమనంటే ఒక సాకు చెప్తున్నారు, పిఎఫ్ఈఎస్ఐ. పిఎఫ్ఈఎస్ఐ అనేది ఇప్పుడు కాదు, గత చాలా ఏళ్ళ నుంచి మీరు కట్టకపోగా అది మీ మీ యొక్క తప్పిదం వల్ల మీరు కట్టకపోగా మీరు లేట్ చేసి ఈరోజు పిఎఫ్ సాకుతో మా యొక్క జీతాలు ఆపడం ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఇప్పటికైనా మా యొక్క జీతాలు వేసి మా యొక్క పిఎఫ్ఈఎస్ఐని కూడా సరిచేసే విధంగా ప్రయత్నించాలి. మీరు ఏదైనా అంటే కోర్టు కోర్టు నోటీస్ అంటున్నారు, ఆ కోర్టు నోటీస్ ఏదైనా ఉంటే దానికి మీరు సంజాయిషి చెప్పుకొని మారి మా పక్షాన ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇందులో మా రేపు వెళ్తాము, కానీ మా సమస్యలు పరిష్కరించని ఏడల ఇరవై తారీఖు నాడు ఖచ్చితంగా మేము ఆ మళ్ళీ సమ్మెను కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రేపటి నుంచి విధుల్లోకి వెళ్తారా వెళ్ళారా?